So hi guys, welcome to my new vlog. నేను మీ Medigadda vinodని. మన YouTube Channel పెట్టడానికి కారణం ఏంటిది అండ్ మనం అసలు యాక్చువల్గా YouTube Channel ఎందుకు పెట్టినాం, దేనివల్ల పెట్టినాం, ఎవరి కోసం పెట్టినాం, ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యి మరి పెట్టినాం, సో అవన్నీ అయితే ఈ వీడియో అయితే డిస్కస్ చేయబోతున్నాం గాయస్. పక్క మీరు ఎవరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నేను YouTube Channel పెట్టిన తర్వాత వచ్చే కష్టాలు అవన్నీ ఎట్లా ఫేస్ చేసినా, ఆ ప్రాబ్లమ్స్ ఏంటిది, అండ్ నేను ఏ విధంగా ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు నా కాడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు, అవన్నీ నేను తర్వాత ఏమేమి తీసుకున్నా, మధ్య మధ్యలో ఏమేమి కొన్నా, అవన్నీ అయితే ఈ వీడియోలో అయితే చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడాల్సిందిగా కోరుతున్నా. ఫస్ట్ మనం YouTube Channel పెట్టడానికి కారణం ఏంటంటే, మనం bayyasunnyyadav videos అయితే అప్పుడప్పుడు మనకు YouTube Channel scroll చేస్తున్నప్పుడు వచ్చేటివి అప్పట్లో. సో మనం ఎప్పుడో ఆ bayyasunnyyadav అన్న వీడియోస్ అయితే చూసి మనం కూడా ఇట్లా చేస్తే బాగుంటుంది అనే ఒక చిన్న ఆశ అయితే పుట్టింది మనకు. మనం కూడా ఒక YouTube Channel అయితే పెట్టినాం స్టార్టింగ్లో. ఇక మనం అప్పటి నుంచి మనకు కష్టాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. YouTube Channel పెట్టిన ఎంబడే కష్టాలు ఎందుకు వస్తాయంటే అవన్నీ ఈ వీడియోలో అయితే చాలా క్లియర్గా చెప్పబోతున్నాం మామ. ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. స్టార్టింగ్లో మనం YouTube Channel start చేసేటప్పుడు మనం పడ్డ స్ట్రగల్ వచ్చేసి, దాని తర్వాత మనం కూడా YouTube Channel పెడితే బాగుంటుంది అనే ఒక చిన్న ఆశతోటి మనం కూడా YouTube Channel అయితే పెట్టినాం. ఫస్ట్ YouTube Channel పెట్టక ముందు మన దగ్గర అయితే ఈ బైక్ అయితే ఉండే, మనం బైక్ కొనేసినాం అనమాట. దాని తర్వాత ఈ మొబైల్ ఫోన్ ఉండే, ఈ మొబైల్ ఫోన్ తోటే మనం YouTube Channel అయితే స్టార్ట్ చేసినాం. ఈ మోటో వ్లాగింగ్ అయితే సెటప్ అయితే లేకుండే మన దగ్గర. ఫస్ట్ ఈ మోటో వ్లాగింగ్ అండ్ ఈ ట్రిపోడ్ స్టాండ్, ఈ విధంగానే మనం వ్లాగ్స్ అయితే తీసినాం. అండ్ బైక్ మీద పోయేటప్పుడు కూడా ఇదే విధంగా అయితే వ్లాగ్ తీసుకుంటా పోయినాం అనమాట. ఎందుకంటే మేము ఇద్దరం పోతాం, వెనకాల కూర్చున్నటువంటి ఈ విధంగా ఫోన్ ఇచ్చి వాడైతే వీడియో అయితే తీయడం స్టార్ట్ చేసిండు. ఆ విధంగా YouTube Channel అయితే స్టార్ట్ చేసిన నేను. ఇక స్టార్టింగ్లో 1K రావడానికి చాలా అంటే చాలా కష్టాలు పడినా. ఎందుకంటే 1K అంటే ఏ విధంగా రీచ్ అయినా అంటే, మనం ఫస్ట్ ఈ ఫోన్ తోటే వీడియో తీసినాం, ఇదే ఫోన్ తోటే క్యాప్కట్ యాప్ యూజ్ చేసి ఎడిటింగ్ చేసినాం. అండ్ ఈ ఫోన్స్ తోటి అయితే చాలా వ్లాగ్స్ అయితే చేసినాం. శ్రీశైలం కూడా ఈ ఫోన్ మీదనే వ్లాగ్ చేసినాం అప్పట్లో. ఈ విధంగా మనం ఫోన్ ఇట్లా మౌంట్ చేసుకొని ఈ విధంగా అయితే ఈ వీడియో క్యాప్చర్ అనేది ఈ విధంగా చేసుకుంటా పోయేటోడిని అప్పట్లో. అండ్ ఈ విధంగా మనం స్టార్టింగ్ జర్నీ ఈ విధంగా స్టార్ట్ అయింది మన యూట్యూబ్ జర్నీ. మనం ఇట్లనే దగ్గర దగ్గర ఒక 20 వీడియోలు అయితే లాంగ్ వీడియోస్ దీంతో అప్లోడ్ చేసిన, దీంతో ఎడిట్ చేసిన, దీంతో తీసిన. అదంతా యూజ్ చేసుకొని మరి మనం ఎడిట్ చేసే సాఫ్ట్వేర్ వచ్చేసి క్యాప్కట్ యాప్ అనమాట. ఇప్పటి వరకు స్టిల్ అదే యాప్ వాడుతున్నా. అప్లోడ్ చేయడానికి మాత్రం చాలా అంటే చాలా ఘోరంగా అయితే కష్టపడ్డా నేను. ఇంటర్నెట్ అనేది మనకు అంత సౌకర్యం అయితే లేదు, మా ఊర్లో వైఫైస్ అయితే లేవు, పెట్టించుకుందామన్నా మనకు అంత బడ్జెట్ లేదు. అవన్నీ ఆలోచించి మనమైతే చాలా రోజులు డిలే చేసినాం. అండ్ ఈ మొబైల్ ఫోన్ తోటే మనం వీడియోస్ తీసి ఎడిట్ చేసి ఇంటర్నెట్ కోసం లోకల్లో ఉన్న షాప్స్ కానీ పెట్రోల్ బంక్స్ కానీ అక్కడ అంటే వైఫైస్ ఉంటాయి కదా, సో అవన్నీ వాళ్ళ దగ్గర అడిగి ఒక్కొక్కరు ఇస్తారు, ఒక్కొక్కరు తిట్టేస్తారు, ఒక్కొక్కరు ఇస్తారు, ఒక్కొక్కరు తిట్టేస్తారు.
పంపించేస్తారు. సో అవన్నీ భరించి అవన్నీ ఎవరో ఇచ్చిన వాళ్ళ దగ్గర అక్కడ 2-3 గంటలు, ఖచ్చితంగా 3 గంటలు ఆడనే కూర్చొని వీడియో మొత్తం అప్లోడ్ అయిపోయిన తర్వాత, యూట్యూబ్లో మొత్తం అప్లోడ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మనం ఇక తమ్నేల్ కానీ ఇక అవన్నీ ఫోన్లోనే ఎడిట్ చేసి మన దగ్గర ఉండే 1 GB డేటాతోటే ఎంత కష్టాలు పడి అయితే రన్ చేసినా అంటే 1 GB డేటాతోటి ఇక దాని తర్వాత మొత్తం మాడిఫికేషన్ చేసి డిస్క్రిప్షన్లో లింకులు కానీ అవన్నీ ఇంటికి వచ్చిన తర్వాత పెట్టి అది నైట్ అయిపోయేది. దాని నెక్స్ట్ డే టైమింగ్ చూసి ఒక 11 to 12 గ్యాప్లో అయితే వీడియో అయితే రివీల్ చేసేటోడిని. ఆ విధంగా ఫస్ట్ మనం యూట్యూబ్ జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇక దాని తర్వాత మనం బైక్ కొన్నాం, ఈ హెల్మెట్ అయితే తీసుకున్నాం ఆన్ the spot. ఇక దాని తర్వాత మనం గోప్రో కూడా తీసుకున్నాం అనమాట. అదే గోప్రోలో ఇప్పుడు వీడియో రికార్డింగ్ అయితే అవుతుంది, గోప్రో హీరో 10. సో మనం ఈ మొబైల్ తోటే అన్నీ అయితే సెటప్ చేసుకున్నాం. మనం ఫస్ట్ ఈ మొబైల్ ఉన్నప్పుడే గోప్రో హీరో 10 అయితే తీసుకున్నాం. నేను మా బ్రదర్ అయితే ఇద్దరం పోయి ఆఫ్లైన్లోనే గోప్రోని తీసుకున్నాం. అదేవిధంగా మనం రీసెంట్గానే మీడియా మూడు తీసుకున్నాం. మీడియా మూడు గురించి తర్వాత మాట్లాడదాం. ఆ గోప్రో ప్రైస్ వచ్చేసి 40,000 అనమాట. సో దానికోసం ఇప్పుడు మనం ఎట్లనన్నా గోప్రో తీసుకుంటున్నాం, మన దగ్గర ఒక మంచి హెల్మెట్ లేకపోతే ఎట్లా అని మా ఫ్రెండ్ గారి దగ్గర ఉన్న ఈ హెల్మెట్ అయితే తీసుకొచ్చిన. దీనికి ఇప్పుడు చిన్ మౌంట్ బెల్ట్ అయితే ఉంది. ఇదే మౌంట్ తోటి మనం మోటో బ్లాగింగ్ అయితే స్టార్ట్ చేసినాం. దీని మీదనే యాక్షన్ కెమెరా పెట్టుకున్నాం, గోప్రో హీరో 10. దాని ద్వారానే మనం మోటో బ్లాగింగ్ అయితే స్టార్ట్ చేసినాం. అండ్ ఆడ ఆడ ఒక ట్రిప్స్ అయితే వేసుకున్నాం, శ్రీశైలం కానీ మా చుట్టుపక్కల టెంపుల్స్ కానీ అవన్నీ అయితే మంచిగా కవర్ చేసుకున్నాం అనమాట స్టార్టింగ్లో. బట్ అప్పుడు కూడా నాకు ఒక ఆపద అయితే చాలా ఉండే అనమాట. మన దగ్గర మంచి మైక్ అయితే లేకుండే, మైక్ లేని కారణంగా నేను చాలా బాధపడుకుంటా యాజ్గా అదే వీడియో తీసుకొచ్చి ఫోన్లో అప్లోడ్ చేసుకొని అండ్ అదే విధంగా వాయిస్ ఇంటికి వచ్చి వాయిస్ అయితే ఇచ్చేటోడిని అనమాట. ఇంకా అట్లా కాదు, వేరే స్టెప్ తీసుకునే మూమెంట్లోనే ఫోన్ అయితే ఖరాబ్ అయిపోయింది అనమాట. ఫోన్ అయితే నాకు హ్యాండ్ ఇచ్చేసింది, ఫోన్ అయితే నాకు హ్యాండ్ ఇచ్చేసింది. చాలా బాధగా అనిపించింది అనమాట ఆ మూమెంట్లో. చాలా అంటే చాలా బాధపడ్డా, చాలా అంటే చాలా బాధపడ్డా. ఫోన్ ఖరాబ్ అయిపోయింది, యూట్యూబ్ ఛానల్ పరిస్థితి ఏంది ఇప్పుడు. మంచిగా అప్పుడు 1K అయితే దాటిపోయింది అనమాట, ఈజీగా 1K దాటిపోయింది, 2K 3K దగ్గరున్న ఇక ఫోన్ అయితే హ్యాండ్ ఇచ్చేసింది అనమాట, ఖరాబ్ అయిపోయింది. ఇక నాకు నెక్స్ట్ ఆప్షన్ అనేది లేకుండా అయిపోయింది. ఇక నాకు నెక్స్ట్ ఆప్షన్ అనేది లేకుండా అయిపోయింది. ఏం చేసిన అంటే ఇక ఎట్లనన్నా కంటిన్యూ చేయాలని ఒక వన్ వీక్ వరకు నా చేతిలో అసలు ఫోనే లేకుండే, మా డాడీ ఫోన్ యూజ్ చేసిన అప్పుడప్పుడు. అండ్ ఇక అట్లా కాదని మా అక్క వాళ్ళ ఇంట్లో ఒక పాత ఫోన్ ఉండే, ఆ ఫోన్ని తీసుకొచ్చి ఆ ఫోన్ అయితే యూజ్ చేసిన అనమాట. ఆ ఫోన్లో ఓన్లీ అది కొంచెం చాలా అంటే చాలా లాగ్ అయ్యేది, లాగ్ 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 చాలా స్ట్రక్ అయ్యేది. అదంతా నాకు ఇబ్బంది ఇబ్బందిగా అనిపించేది. అయినా కూడా నేను ఆ ఫోన్లో కూడా క్యాప్కట్ యాప్ యూజ్ చేసి మరీ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసిన అనమాట. షార్ట్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసిన అనమాట. ఆ విధంగా ఇక మనం అప్గ్రేడ్ ఏదో ఒకటి తీసుకోవాలి, ఫోన్ తీసుకోవాలి, ఫోన్ తీసుకోవాలని ఇంట్లో గొడవ పడి ఈ ఫోను ఇప్పుడు ఈ ఫోన్ తీసుకున్న వన్ ప్లస్ ఫోను. అదేవిధంగా ఒకటేసారి ఈ ల్యాప్టాప్ అయితే తీసుకున్నా, ల్యాప్టాప్ డెల్ ల్యాప్టాప్ అయితే తీసుకున్నా, ఆ ల్యాప్టాప్ అయితే తీసుకున్నా అనమాట. ల్యాప్టాప్ చూడండి. సో దీని ప్రైస్ వచ్చేసి గైస్ 32,000 అనమాట. సెకండ్స్లోనే తీసుకున్నా. ఇది ఎక్కడో తీసుకోలేదు, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, భయ్యా సన్నీ యాదవ్ స్టోర్లోనే తీసుకున్నా ఇది. దీని రివ్యూ కూడా చేస్తా, అదే షాప్ది అన్ని వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. దీన్ని కూడా పెడతా అనమాట. నేను వాడుతున్న ఫస్ట్ యూజ్ చేసిన తర్వాతనే మీ అందరితో ఎక్స్పీరియన్స్ చేద్దాం అన్నట్టుగా ఇప్పుడైతే దీన్ని వీడియోస్ ఏమన్నా రివ్యూ అయితే ఏం ఇస్తలేను అనమాట. చాలా రోజులైంది, ఒక 6 నెలలు అయితే కావచ్చు నేను దీన్ని తీసుకొచ్చి ఇప్పటి వరకు మీకు రివ్యూ ఇవ్వలేదంటే ఇది ఒకవేళ ఫేక్ అయితే మళ్ళీ మీరు ఆడిపోయి మీరు మోసపోవద్దని నేను యూజ్ చేసిన తర్వాత కరెక్ట్గా ఇంకో 2 or 3 months use చేస్తా గట్టిగా. దాని తర్వాత ఇది నాకు ఓకే అనిపిస్తేనే మీకు రివ్యూ అయితే ఇస్తాను అనమాట. సో అప్పటి వరకు ఇది నేను వాడుతూనే ఉంటా. దీంట్లో కూడా మనం వాడే సాఫ్ట్వేర్ ఇప్పటికి కూడా క్యాప్ కట్ మాత్రమే యూజ్ చేస్తున్నా. అండ్ మనం అప్పుడప్పుడు షార్ట్స్కి రీల్స్కి అనేది మన మొబైల్లో కూడా on the spot CapCut యాప్లోనే editing చేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ నేను పడ్డ స్ట్రగుల్. అండ్ ఈ విధంగా ఇప్పుడు మనమైతే మోటార్ వ్లాగింగ్ సెటప్ అయితే రెడీ చేసుకున్నాం. మన దగ్గర అన్ని యాక్సెసరీస్ అయితే ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. నాకు ఈ ఫోన్ హ్యాండ్ ఇచ్చినప్పుడు అయితే చాలా అంటే చాలా బాధగా అనిపించింది. ఈ ఫోన్ హ్యాండ్ ఇచ్చినప్పుడు అయితే చాలా అంటే చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే ఒక మంచి పొజిషన్కి పోయే మూమెంట్లో ఫోన్ అయితే హ్యాండ్ ఇచ్చేసింది. యూట్యూబ్ జర్నీ ఏ విధంగా స్టార్ట్ అయింది మనది, అదే కదా మనం చెప్పబోయేది. ఫస్ట్ ఈ ఫోన్, దాని తర్వాత వచ్చేసి గోప్రో అయితే తీసుకున్నా వీడియో కోసం. అండ్ నాకు అప్లోడ్కి వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి చాలా అంటే చాలా స్ట్రగుల్స్ పడి ఇబ్బంది పడి మరీ అప్లోడ్ చేసిన అవన్నీ ఓకే, అవన్నీ నేను భరించి ఇంతవరకు అయితే వచ్చిన. ఇప్పుడు 80K subscribers దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. ఈ ఫోన్లో ఓన్లీ షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తా. అండ్ ల్యాప్టాప్లో మొత్తం లాంగ్ వీడియోస్ అనేది ఈ ల్యాప్టాప్లో అన్ని లాంగ్ వీడియోస్ మాత్రమే ఎడిట్ చేస్తాను అనమాట. లాంగ్ వీడియోస్ అవి కూడా కంటెంట్ ఉన్నవే అప్లోడ్ చేస్తున్నా, కంటెంట్ ఉన్నవే టాపిక్ మాట్లాడుతున్నా. చాలా కష్టాలు పడి చాలా బాధలు పడి ఒక్కొక్క రోజు ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి నావి, ఒక్కొక్క రోజు ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి నావి. అవన్నీ ఇక చెప్పుకుంటే మంచిగా ఉండదని కొన్ని ఎమోషన్ మాటలు అయితే మాట్లాడతలే అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను ఎమోషన్గా మాట్లాడినా కూడా మంచిగా ఉండదు. పైకి వద్దామనే ఆలోచనతో అయితే మనం ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి మనం మన జాగ్రత్తలో ఉండి మనం మాట్లాడాలి. సో ఫస్ట్ ప్రతి ఒక్కరికి ఒక ఇంపార్టెంట్ మాటలు అయితే చెప్తున్నాం మామ. ప్రతి ఒక్కరు బైక్ రైడ్ చేస్తారు. రైడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ అయితే తీసుకోండి. హెల్మెట్, దాంతోపాటు గ్లౌజెస్ అవన్నీ తీసుకొని రైడ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ జనరేషన్లో మనకు ఆపదలు ఎటు నుంచి ఎటు వస్తాయో మనకైతే తెలియదు గాయస్. సో ఆ విధంగా అందరు హెల్మెట్ అయితే పాటించండి. మన యూట్యూబ్ జర్నీ అయితే ఈ విధంగా స్టార్ట్ అయింది. ఇంకా చాలా చాలా కష్టాలు అయితే పడి వచ్చిన. ఫస్ట్ మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు మన దగ్గర ఫుల్ కరెన్సీ డబ్బులు అయితే ఫుల్ ఉండే అనమాట. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతకి వెళ్ళి ఒక రూపాయి అయితే దొరుకుతలేవు చేతిలో. ఇప్పుడు కూడా స్టిల్ మన దగ్గర పైసలు లేకుండానే ఉన్నా నేను. ఈ బండిలో పెట్రోల్ కొట్టిద్దామన్నా కూడా పైసలు లేని పొజిషన్లో ఉన్నా. ఈ బండిలో పెట్రోల్ కొట్టిద్దామన్నా కూడా పైసలు లేని పొజిషన్లో ఉన్నా.
1 వీక్ అవుతుంది బండిలో ఒక 200 పెట్రోల్ కొట్టించిన, అదే పెట్రోల్ ఇప్పటివరకు అట్లే ఉందన్నమాట. ఎందుకంటే నేను ఇప్పుడు పైసలు ఉంటేనే మనం దేశం మొత్తం తిరుగుతాం, పైసలు లేకుంటే ఇంట్లోకి వెళ్ళి కూడా బయటికి వెళ్ళామన్నమాట. సో బండి అయితే బయటికి అయితే ఈరోజు తీసిన, పెట్రోల్ అయితే ఎంతో కొంత ఉంది, ఇంటికి పోయే వరకు అయితే ఉంది. బయటికి ఎక్కడికైనా పోవాలన్నా కూడా నాకు భయం అవుతుంది అనమాట. ఎందుకంటే మనీ is important. మన మిడిల్ క్లాస్ అబ్బాయిలకు ఎటువంటి సపోర్ట్ అయితే బ్యాక్గ్రౌండ్ నుంచి ఉండదు, ఉండనే ఉండదు అనమాట. సో ఏమన్నా చేసుకోవాలనుకున్నా కూడా మనది మనమే చేసుకోవాలి, మనది మనమే చూసుకోవాలి. ఆ విధంగా అయితే చాలా కష్టాలు పడి చాలా ఏదో మనం సక్సెస్ అవ్వాలి, యూట్యూబ్లోనే సక్సెస్ అవ్వాలి. మనకు ఎవరెవరు ఎంతెంత మాటలు అన్నారో వాళ్ళందరికీ మాటలు మళ్ళా ఉల్టా చెప్పేటట్టు, మాటతో కాదు చెప్పేది, మనం సక్సెస్ అయి దెబ్బ కొట్టాలని ఎప్పుడో ఫిక్స్ అయిపోయినాం. సో ఆ విధంగా మనం యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసుకున్నాం. ఇవన్నీ స్టార్ట్ చేయడానికి ఎటువంటి సపోర్ట్ అయితే లేదు నా దగ్గర, మా బ్యాక్ సైడ్ అయితే ఎటువంటి సపోర్ట్ లేదు, ఫ్యామిలీ సపోర్ట్ లేదు, రిలేషన్ సపోర్ట్ లేదు, ఆఖరికి ఫ్రెండ్స్ సపోర్ట్ కూడా లేదు. ఓన్లీ నేనే నాకు తోచినంతగా ఫస్ట్ యూట్యూబ్ గురించి మొత్తం తెలుసుకున్నా. ఎట్లా యూట్యూబ్, ఎట్లా ఏ విధంగా ఉంటుంది యూట్యూబ్, దీన్ని ఎట్లా రన్ చేయాలి, ఎట్లా మెయింటైన్ చేయాలి, ఎట్లా యూజ్ చేయాలి, ఎట్లా అప్లోడ్ చేయాలి, ఏ విధంగా చేయాలి, అసలు ఎట్లా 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 అని కొన్ని రోజులు నిద్ర కూడా రాలే. ఇప్పుడు మనం ఒక వీడియో అప్లోడ్ చేసినాం అనుకో, అది మ్యాక్సిమం 10 నుంచి ఒక 100 వ్యూస్ మాత్రమే వస్తాయి. ఇక 100 వ్యూస్ అయినా 100 వ్యూస్ అయినా ఎప్పుడు వైరల్ అవుతుంది మన వీడియోస్, ఎప్పుడు వైరల్ అవుతుంది, ఎప్పుడు వైరల్ చేస్తూ ఆ విధంగా అయితే ఒక్కొక్క రాత్రి అయితే నిద్ర లేని రాత్రులు కూడా ఉన్నాయి మనకు. సో ఆ విధంగా అన్నీ దాటుకొని ఇప్పుడు ఒక మంచి స్థాయికి అయితే వచ్చేసిన. ఎందుకంటే మంచి స్థాయి ఏంటంటే మనం ఒక్క రూపాయి కూడా తీసుకున్నా కూడా యూట్యూబ్ నుంచి అది మనకు సక్సెస్ అయినట్టే అనమాట. మనం బాగానే తీసుకున్నాం, ఒక ఫస్ట్ పేమెంట్ అయితే మనకు వచ్చిందనమాట. ఇక పేమెంట్ వచ్చేసి ఒక 9000 వరకు అయితే వచ్చింది. ఇక కట్ అయ్యి అది అంతా చేసుకొని ఇక అంతా మనకు చేతిలో అయితే కొన్ని అమౌంట్ అయితే రావడం జరిగింది. ఆ అమౌంట్ తోటి మనం ఫస్ట్ పేమెంట్ తోటి ఎవరైనా సరే ఒక కోరిక అయితే కోరుకుంటారు. మనం కూడా అదే కోరిక కోరుకున్నాం, మన పేరెంట్స్కి బట్టలు ఇప్పియాలి, ఫుడ్ తినిపించాలి అన్నట్టుగా మనం ఫిక్స్ అయిపోయినాం. అది ఆ పని కూడా చేసిన, ఆ వీడియోస్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ట్యాగ్ చేసి పెడతా, ఖచ్చితంగా ఆ వీడియోస్ కూడా ఒకసారి విజిట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఎట్లనన్నా సరే లాంగ్ వీడియోస్ వ్యూస్ రావాలి, వ్యూస్ తెచ్చుకోవాలి అని ప్రయత్నిస్తున్నాం కాబట్టి లాంగ్ వీడియోస్ కోసం మాత్రమే యుద్ధాలు చేస్తున్నాం అనమాట. సో దానికోసమే వెయిట్ చేస్తున్నాం. సో ఎట్లనన్నా సరే మంచి స్థాయికి అయితే రావాల్సిందే కోరుతున్నా. మీలో ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ కనుక పెట్టాలి, పెడదాం అనే కాన్సెప్ట్ తోటి ఉంటే మన దగ్గరికి రండి, మనం కూడా మీతో పాటు కలిసి మిమ్మల్ని పైకి తీసుకొస్తాం, మీతో పాటు మనం కూడా పైకి వద్దాం అనమాట. స్టార్ట్ చేసేది ఒకరే, వెనకాల వచ్చేది 100 మంది వస్తాయి. స్టార్ట్ చేసేది ఒక్క అడుగు మాత్రమే ముందరకు వస్తుంది. దాని తర్వాత వచ్చే అడుగులు ఎన్ని అడుగులైనా సరే ఫస్ట్ వచ్చే ఒక్క అడుగు అన్ని అడుగులని కూడా కాపాడుకునే కెపాసిటీ ఒక్క అడుగుకు ఉంటుంది. ఒక్క అడుగు నేనైతా, నా వెనుక మీరు ఎంతమంది వస్తే అంతమందిని సపోర్ట్ నేను చేసుకుంటా. మనం ప్రయత్నించాలంతే, మన ప్రయత్నాన్ని మాత్రం మనం ఎప్పటికీ ఆపకూడదు అనమాట. How to setup moto vlogging with mobile phone and how to setup with action camera, Hero GoPro కానీ DJI కానీ, ఇంకా యాక్షన్ కెమెరాలు ప్రతి ఒక్కటి ఏ విధంగా సెటప్ చేయాలో యాజ్ it ఈస్గా వీడియోస్ అయితే చేసి పెట్టిన అనమాట. ప్రతి ఒక్కరు చూడాల్సిందిగా కోరుతున్నా. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి How to start my YouTube journey అనే కాన్సెప్ట్ తోటి అయితే ఈ వీడియో అయితే స్టార్ట్ చేసిన అనమాట. సో చాలా రోజులు అవుతుంది మనం. అండ్ ఫస్ట్ పేమెంట్ కూడా తీసుకున్నాం. ఫస్ట్ పేమెంట్ అంటే చాలా తక్కువ వచ్చింది. అంటే ఇవన్నీ స్టార్టింగ్లోనే తక్కువ వస్తుంది, ఇక తర్వాత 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 ఇక కొంచెం ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఇప్పటికీ ఒక స్ట్రైక్ అయితే పడ్డది, ఆ స్ట్రైక్ వల్ల కొన్ని డబ్బులు అయితే ఆగిపోయినాయి. సో ఇది గాయస్ మన సెటప్ అయితే ఈ విధంగా చేసుకో. మీ ఆశీర్వాదాలు మీరు సపోర్ట్ చేస్తా అంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు కంటెంట్లు అయితే మీతో డిస్కస్ చేయాల్సిందిగా కోరుతున్నా. అండ్ ట్రావెలింగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, కానీ ఇప్పుడు కొంచెం మన దగ్గర బడ్జెటే లోగా ఉంది కాబట్టి సో మనది మనమే సపోర్ట్ చేసుకోవాలి, మనల్ని మనమే చూసుకోవాలన్నట్టుగా మన ఆలోచన అనమాట. సో ఎవరిని ఇబ్బంది పెడతలేను, మా ఫ్యామిలీ వాళ్ళని కూడా ఇబ్బంది పెడతలేను. ఇవన్నీ మనమే తీసుకున్నాం. ఓన్లీ మనకు స్టార్టింగ్లో ఈ మొబైల్ అయితే ఇప్పించిర్రు, అంటే ఇక స్టార్టింగ్లో మొబైల్ కావాలి కావాలి అంటే ఇప్పించిర్రు అనమాట. దాని తర్వాత ఇవన్నీ ప్రోడక్ట్ మనమే తీసుకున్నాం, గోప్రో కూడా మనమే తీసుకున్నాం, మీడియా మూడ్ కూడా మనమే తీసుకున్నాం, ఈ హెల్మెట్లు గిల్మెట్లు అంతా మనమే తీసుకున్నాం. ఈ బండిలో సగం అమౌంట్ కూడా మనదే అనమాట. సగం అమౌంట్ ఇక ఇంట్లో ఇచ్చారు అనమాట. బండి కొంటా అంటే ఇక తెలుసు కదా ఇంట్లో ఏ విధంగా ఉంటుందో. ఈ మొబైల్ ఈ ల్యాప్టాప్ నేను రెండు ఒకటేసారి తీసుకున్నా. ఈ మొబైల్ ఇంట్లో వాళ్ళు ఇప్పించిర్రు. అండ్ ఈ ల్యాప్టాప్ వచ్చేసి మనమే కొన్నాం. అవి ఈ విధంగా మన జర్నీ అయితే స్టార్ట్ అయిందనమాట. బట్ ఇంకా మీ సపోర్ట్ అయితే చేస్తలేరు, ఇప్పటికి కూడా వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. సో స్టిల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ ప్రోడక్టు మీరు కనుక తీసుకోవాలి అనుకుంటే మనం ఈ వీడియోకే ట్యాగ్ చేసి పెడతామన్నమాట. సో ఖచ్చితంగా తీసుకోండి. ఇవన్నీ తీసుకోకున్నా పర్లేదు, ఒక హెల్మెట్ అయితే 4-5 హెల్మెట్లు అయితే ట్యాగ్ చేసి పెడతా, పక్కా ఒక హెల్మెట్ అయితే తీసుకోండి. 1000 రూపాయలు మనది కాదంటే ఒక మంచి హెల్మెట్ వచ్చేస్తుంది. ఆ 1000 రూపాయల మీ లైఫే మీరు కాపాడుకోవచ్చు. అన్ఎక్స్పెక్టెడ్గా బైక్ నడిపేటోళ్ళు, ప్రతిరోజు బైక్ నడిపేటోళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ని అయితే యూజ్ చేయాలి. 800కి వెళ్ళి 1000 రూపాయల వరకు పెడతా, 1000 రూపాయలకి వెళ్ళి 2000 వరకు అయితే పెడతా అనమాట. పక్కా తీసుకోండి హెల్మెట్. ఓకే గాయస్, ఇక thank you guys ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ అందరికీ thank you, thank you, thank you.